ఎస్, అయితే ఈ వీడియోలో మనము దూడల్లోకి అంతర్పరాన్న జీవులు అనేవి ఎలా వెళ్తాయో డిస్కస్ చేస్తాం కదా. ఓకే, దూడల్లోకి అంతర్పరాన్న జీవులు ఎలా వెళ్తాయంటే ఫస్ట్ ఏలిక పాముల గుడ్లు మనకి గడ్డిలో కానీ నీళ్ళల్లో కలుషితమై ఉంటాయి అనమాట. వాటి గుడ్లు గడ్డి మీద నీళ్ళల్లో ఉంటుంటాయి. ఈ ఉన్న వాటిని మదర్ తింటది. నీళ్లు తాగటం వల్ల, మేత తినటం వల్ల కడుపులోకి వెళ్తుంది. ఈ కడుపులోకి వెళ్ళిన ఏమైతాయి అంటే లార్వా దశలో చేరుకుంటాయి. ఈ గుడ్లు పొదగబడతాయి. పొదగబడ్డాయి గర్భస్థ శిశువు అంటే మనకి దూడ కడుపులో పెరుగుతూ ఉంది. ఇందులోకి రక్తనాళాల ద్వారా గర్భసంచిలోకి వెళ్ళి గర్భసంచిలో నుంచి దూడలోకి వెళ్తాయి. దూడ జీర్ణాశయ వ్యవస్థలోకి వెళ్తాయి అన్నమాట. ఇలా జీర్ణాశయ వ్యవస్థలోకి వెళ్ళిన లార్వా దశలో ఉన్నటువంటి ఏలికపాము గుడ్లు బయటకు వచ్చిన తర్వాత అభివృద్ధి చెంది ఊపిరితిత్తులు, కాలేయము వీటిల్లోకి వెళ్ళి దూడని ఇబ్బంది పెడతా ఉంటాయి అన్నమాట. ఇది ఒక క్లియర్ పిక్చర్ అవుట్ కావాలంటే మీకు కొంచెం టైం పట్టిద్ది. నేను ఒక డయాగ్రామ్ ద్వారా చూపిస్తా ఇదే వీడియోలో. ఈ టాపిక్ మీద మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అనేది రైజ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా తెలిసింది అది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే రైతు సోదరులకు అనేది ఉపయోగపడుతుంటుంది అనమాట. Thank you.